Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ recipe KarapPusa. ఇంట్లో ఉన్న వాటితోటి అప్పటికప్పుడు మనం KarapPusa తినాలి అనిపిస్తే చేసుకోవచ్చు. అండ్ శనగపిండి ఫస్ట్ అయితే తీసుకోవాలి. టూ కప్స్ శనగపిండి ఇలా మనం చల్లించుకుంటే చుట్టూ కూడా పడకుండా నీట్గా చల్లించుకోవచ్చు. ఇంక ఇలా కాకుండా మనము గ్లాస్లో వేసేసుకుంటే ఇంకా ఫ్రీగా అయిపోద్ది. ఇంకా ఇందులో కొద్దిగా వాము పొడి కొట్టుకొని వేసుకోవాలి. అండ్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. ముప్పావు కప్పు బియ్యం పిండి. అన్నీ కూడా ఇలా చల్లించుకుంటే ఎక్కడ గడ్డలు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇలా చల్లించేసుకోవాలి. పక్కకు తీసేయాలి. చూసారుగా, చిన్న చిన్న బరగ్గా ఉండేదంతా వచ్చేసింది. ఇందులో ఇంకా తగినంత కారం వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి. ఇంకా పిల్లలు ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తగ్గించి వేసుకోవాలి కదా, అందుకోసం చూసి వేసుకోండి. సాల్ట్ కూడా తగినంత వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. అండ్ తర్వాత చాలేదంటే తర్వాత కూడా కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసేసిన తర్వాత బటర్ ఉంటే బటర్ వేసుకొని మనం మిక్స్ చేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఇలా గోరువెచ్చగా ఉన్న బటర్ అనేది వేసేసుకోవాలి. అందరింట్లో బటర్ ఉండదు కాబట్టి దీని ప్లేస్లో మనం ఆయిల్ అయినా తీసుకోవచ్చు, ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. అంటే కొంచెం గోరువెచ్చగా చేసుకొని వేసుకోవాలి. ఇంకా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండికి అంతా కూడా బటర్ అంతా కూడా పట్టించుకోవాలి. కొద్దిగా వేడిగా ఉంది కదా, అందుకోసం నేను స్పూన్తో కలుపుతున్నా, లేదంటే హ్యాండ్తోనే కలుపుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనము ఇలా ఉండ కట్టుకుంటే ఇలా ఉండాలన్నమాట. చూడండి, మీకు ఇంకోసారి చెప్తున్నాను. చూడండి, ఇలా రావాలి. ఇలా వస్తే కరెక్ట్గా ఉన్నట్టు. మనకి బటర్ ఎక్కువైనా సరే మనకి KarapPusa పగిలి చిదిగిపోతుంది, లేదు అంటే తక్కువ అయినా సరే మనకి విడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇంకా గోరువెచ్చని వాటరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. లేదు ఈ ప్లేస్లో చల్లని నీళ్ళు తీసుకోకూడదా అనేసి కొంతమందికి డౌట్ వస్తుంది. అలా కూడా తీసుకోవచ్చు, కానీ తొందరగా మెత్తగా అయిపోతాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకి KarapPusa అనేది సన్నగా ఉంటుంది కదా, చూపిస్తాను చూడండి. చిన్న కన్నాలు ఉంటాయి కదా, ఇవి జారేలా మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక తడి క్లాత్తో క్లోజ్ చేసేసేయాలి. ఇంకా స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుందాం. ఇంకా దీనికి మనం ఆయిల్ పూసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇలా ఒక ఉండలా తీసుకుని దీనిలో ఇంకా పెట్టేసేయాలి. సో మీకు ఒక డౌట్ అనేది రావచ్చు, శనగపిండితోనే చేయాలా, అందరికీ పడదు కదా అనేసి. శనగపిండితోనే కాదు, ఇంకోలా కూడా చేసుకోవచ్చు. ఆ వీడియో ఇంకొకసారి పెడతాను. ఇంకా ఆయిల్ అనేది మరుగుతుంది. బాగా వేడిగా ఉండేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని, అంటే కొత్తగా చేసే వాళ్ళైతే సిమ్లో పెట్టేసుకొని ఇంకా చేసుకోవాలి మన KarapPusa. సో తొందరగా కూడా అయిపోతుంది.
వేడికి సెగ కూడా సెగ కూడా మనకి చేతికి తగులుతూ ఉంటుంది. అందుకోసమనే సిమ్లో పెట్టేసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. స్టార్టింగ్లో చేసే వారికి మాత్రం కొంచెం కష్టం. అది కూడా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఒక సైడ్ అయింది, సెకండ్ సైడ్ కూడా నెమ్మదిగా తిప్పుకొని కారపూసని కాల్చుకొని తీసుకోవాలి. అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. ఇంకా మంట అనేది పెంచేసుకోండి. అయిపోయింది ఫ్రెండ్స్, తీసేద్దాం. అన్నీ కూడా ఇలానే చేసేసుకొని తీసుకోవాలి. అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా కూడా ఫ్రై అయిపోతాయి. సన్న పూస కదా అందుకోసమని. చూసారుగా ఫ్రెండ్స్, మన KarapPusa రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. అండ్ చాలా చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. చూసారుగా ఎంత బాగా వచ్చాయో. అండ్ మనము దీంతో మిక్సర్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇంకోసారి అయితే ఆ వీడియో చేసి చూపిస్తాను. చాలా చాలా సింపుల్గా KarapPusa ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు శనగపిండితో. అండ్ శనగపిండి లేకుండా ఇంకొకసారి అయితే నేను చేస్తాను, అది ఎలా చేయాలో ఇంకోసారి అయితే చెప్తాను. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.